హాయ్ అండి, welcome to Sarita Explore. Finally Indiramma ఇల్లు వర్క్ అయితే స్టార్ట్ అయిపోయింది. స్లాబ్ వర్క్ డబ్బాలు కుట్టడం అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి సీకులు కట్ చేస్తున్నారు స్లాబ్ వేయడానికి. ఈరోజు డే మొత్తం వర్క్ చేస్తారు, నైట్ కూడా వర్క్ చేస్తారు. నైట్ మొత్తం సీకులు కడతారు. ఈ సీకులు కట్టే అన్న వాళ్ళు ఇందాకే వచ్చారు. సో వాళ్ళైతే వర్క్ స్టార్ట్ చేస్తున్నారు. వర్క్ అయితే స్పీడ్గా చేసేస్తున్నారు. మోస్ట్లీ ఒక సెవెంటీ పర్సెంట్ అయిపోయింది. సీకులు కట్టేస్తే ఈరోజు డే మొత్తం నైట్ మొత్తం సీకులు కట్టేస్తే నెక్స్ట్ డే మనం స్లాబ్ పోసుకోవచ్చు. వాళ్ళు మార్నింగ్ టిఫిన్ చేసుకొని సిక్స్కి వచ్చేసారు. వర్షం వల్ల పని ఆగిపోతుంది. ఒక హాఫ్ డే హాఫ్ డే అట్లా వర్క్ చేస్తున్నారు. మోస్ట్లీ మధ్యాహ్నమే వర్షం పడుతుంది. వన్ టూ వన్ నుంచి త్రీ వరకు అట్లా ఆ టైంలో వర్క్ ఆగిపోతుంది. ఇక ఈరోజు అయితే అయిపోతుంది. ఈరోజు అండ్ నైట్ మొత్తం అయిపోతుంది. ఈ అన్న వాళ్ళందరూ పక్క ఊరు నుంచి వస్తారు. మార్నింగ్ సిక్స్కి టిఫిన్ చేసుకొని వస్తారు. వీళ్ళకి మధ్యాహ్నం అయితే మేమే వండి పెట్టాలి. ఒక టూ డేస్ అట్లా డబ్బాలు సీకులు వర్క్ కంప్లీట్ అయ్యే వరకు. ఊర్లో చాలామందిది అయితే అయిపోయింది ఆల్మోస్ట్ స్లాబ్. మేడ ఏ మేడం వచ్చి ఫోటో కూడా తీసుకొని వెళ్ళారు. మాదే కొంచెం లేట్ అయింది, ఎందుకంటే వర్షం పడుతుంది కంటిన్యూస్గా. అట్లనే ఈ అన్న వాళ్ళకు డబ్బలు లేకుండేనంట, కొంచెం వన్ వీక్ ఆగాలన్నారు. సో ఇప్పుడు మాది స్లాబ్ పడి డబ్బలు తీసే వరకు వాళ్ళకు బిల్ బిల్ అయితే వచ్చేస్తుంది. మాకే కొంచెం లేట్ అయింది. ఇప్పుడు త్రీ త్రీ డేస్ నుంచి తొందరగానే చేసేస్తున్నారు. డబ్బలు అయిపోయిన తర్వాత మార్నింగే వచ్చేసారు అన్న వాళ్ళు మిషన్ తీసుకొని స్లాబ్ పోయడానికి. ఈరోజు వర్షం పడొద్దని అనుకున్నాం, కానీ మధ్యాహ్నం పడింది. స్లాబ్ పోసిన తర్వాత మరి అంత పెద్ద వర్షం ఏం రాలేదు, ఏం పర్లేదు అన్నారు. చినుకులు చినుకులు పడ్డాయి. మేమైతే మార్నింగ్ పూజ చేసి స్లాబ్ వర్క్ స్టార్ట్ చేసుకున్నాం. మేము కార్తీక పౌర్ణమి రోజు స్టా పెట్టుకున్నాము స్లాబ్ పోయడం. టెన్ నుంచి ట్వెల్వ్ థర్టీ వరకు మంచి ముహూర్తం ఉంది, పని స్టార్ట్ చేసుకోండి అని చెప్పి అయ్యగారు. అందుకే మార్నింగ్ టెన్కే స్టార్ట్ చేసుకున్నాం. మాకు మొత్తం కంప్లీట్ అయ్యే వరకు టూ థర్టీ అయ్యింది. మధ్యలో కొంచెం మెషిన్ ఖరాబ్ అయింది, దానివల్ల ఒక వన్ అవర్ ఆగాల్సి వచ్చింది. లేకపోతే ట్వెల్వ్ థర్టీ వరకు అయిపోతుండే. మధ్యలో ఒక హాఫ్ అన్ అవర్ వర్షం కూడా పడింది. అంత పెద్ద వర్షం ఏం పడలేదు, చినుకులు చినుకులు పడ్డాయి. పడితే ఏం కాదు అన్నారు అన్నవాళ్ళు. స్లాబ్ వేసేటప్పుడు వర్షం పడితే మంచిదంట. మేము వేసినప్పుడు అయితే వర్షం పడ్డది. మేము ఇట్లా పూజ స్టార్ట్ చేసుకొని స్టార్ట్ పోపించుకున్నాము.
ఈ వీడియో వచ్చేసి స్లాబ్ పడ్డ నెక్స్ట్ డే. ఆ రోజు వర్షం పడినందుకు ఎక్కువ షూట్ చేయలేదు. కనిపిస్తుంది కదా, మొత్తం అయితే అయిపోయింది. ఇప్పుడు ఇది డబ్బాలు తీసేసిన తర్వాత ఏ మేడం వచ్చి ఫోటో తీస్తారంట. మేము ఇంకా ten to fifteen days wait చేయాలి సే థర్డ్ బిల్ కోసం. స్లాబ్ పోసినప్పటి నుంచి కుక్కలకైతే మంచి షెల్టర్ లాగా అయింది. పాపం బయట వర్షం పడుతుంది కదా, వాటికి కూడా కూర్చోవడానికి ప్లేస్ లేక మంచిగా లోపల కూర్చుంటున్నాయి. మేమైతే బాల్కనీ టూ సైడ్స్ పెంచుకున్నాము. మాకు హాల్కి రెండు డోర్స్ ఉన్నాయి. సో మేము ఇక్కడ మెట్ల సై సైడ్ సిక్స్ ఫీట్స్ పెంచుకున్నాము, ఫ్రంట్ సైడ్ కూడా పెంచుకున్నాము. చూద్దాం ఏ మేడం ఫోటో తీయడానికి వచ్చినప్పుడు ఏమంటుందో. చాలామంది అయితే పెంచుకుంటుర్రు. ఇప్పుడు రీసెంట్గా మా ఊర్లో మూడు మూడు ఇల్లు కంప్లీట్ అయితే ఫోటో తీయడానికి వచ్చినప్పుడు కూడా వాళ్ళవి సిక్స్ ఫీట్స్ ఉండేనంట. సో ఫోటో అయితే తీసుకెళ్లారు మేడం. ఏం ప్రాబ్లం రాదని మేము కూడా పెంచుకున్నాం. చూద్దాం ఏమవుతుందో. ఇదండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. మీరు మీ బాల్కనీ ఎంత పెంచుకున్నారో కామెంట్ చేయండి.